Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో కన్నతల్లిని రోడ్డుపైన వదిలేసిన కొడుకు ఈ కథ గురించి తెలుసుకుందాం. అనారోగ్యానికి గురైన ఓ అమ్మను ఓ కొడుకు ఆసుపత్రికి తీసుకువెళ్తానని చెప్పి మార్గమధ్యంలో నడి రోడ్డుపై వదిలేసి వెళ్ళిపోయాడు. కొడుకు కోసం ఆ తల్లి రెండు రోజులు ఎదురు చూస్తుంది. ఆకలి దప్పులతో అలమటించింది. చివరకు ఆ తల్లి గుండె పగిలి కన్ను మూసింది. తన పంచ ప్రాణాలు పోసి బిడ్డకు జన్మనిస్తుంది తల్లి. పురిటి బిడ్డ బోసి నవ్వులు చూసుకుని అప్పటి వరకు పడిన వేదనంతా మరిచిపోతుంది. పేదింటిలో పుట్టిన నానా చాకిరీ చేసి తన గారాల బిడ్డ కడుపు నింపుకొని మురిసిపోతుంది. ముద్దుసులైన తర్వాత తనకు మూడో కాలు అవుతాడని ఎన్నో కలలు కంటుంది. కానీ నేటి కాలం పిల్లలు తమ తల్లిదండ్రుల పాలిట యమకింకరులవుతున్నారు. వారికి పట్టెడన్నం పెట్టడానికి నేలచూపులు చూస్తున్నారు. బిడ్డలు చేస్తున్న ఘోరాలు చూడలేక కొందరు తల్లిదండ్రులు ఆత్మహత్యలకు పాల్పడుతుంటే మరికొందరేమో తమ రక్తమేగా ఎన్నటికైనా మనసు మారుతుందేమోనని ఆశగా కళ్ళల్లో ఒత్తులేసుకుని మరీ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలాంటి వారికి నిరాశ ఎదురుపడుతోందని తాజా సంఘటన వెల్లడించింది. అనారోగ్యానికి గురై ఓ అమ్మను ఓ కొడుకు ఆసుపత్రికి తీసుకువెళ్తానని చెప్పి మార్గమధ్యంలో నడి రోడ్డుపై వదిలేసి వెళ్ళిపోతాడు. కొడుకు కోసం ఆ తల్లి రెండు రోజులు ఎదురు చూస్తుంది. ఆకలి దప్పులతో అలమటించింది. చివరకు ఆ తల్లి గుండె పగిలి కన్ను మూసింది. అరవింద్ అనే వ్యక్తి అనారోగ్యంతో ఉన్న తల్లి శ్యామలను తీసుకుని ఆసుపత్రికని బయలుదేరతాడు. సమీపంలోని ఒక గార్డెన్ వద్ద ఆమెకు ఫుట్పాత్ పైనే వదిలి చిన్నగా జారుకున్నాడు. రెండు రోజులైనా అతడి జాడలేదు. అసలే అనారోగ్యం, ఆపై ఆకలితో అలమటించిన ఆ తల్లి స్పృహ తప్పి పడిపోయింది. స్థానికులు గమనించి పోలీసులకు సమాచారం అందించారు. వారు వచ్చి వన్ not eight అంబులెన్స్లో శ్యామలను ఆసుపత్రికి తరలించారు. అక్కడ కోలుకున్న శ్యామల నుంచి మూడు రోజుల క్రితం పోలీసులు వివరాలు సేకరించారు. కుమారుడి వివరాలు చెప్పి ఒక్కసారిగా చూడాలని శ్యామల కోరడంతో పోలీసులు గాలింపు చేపట్టారు. ఈ క్రమంలో చికిత్స పొందుతూ ఆమె కన్ను మూసింది. ఆమె కొడుకు అరవింద్ కోసం ఆరా తీసినా ప్రయోజనం లేకపోయింది. అసలు మనల్ని కని పెద్ద చేసిన తల్లిని అలా రోడ్డు పైన వదిలేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.